రాయలసీమను రతనాలసీమ చేయాలన్నదే తమ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఏపీ సుభిక్షం కావాలన్నదే తమ ధ్యేయమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. జులై మాసం తొలి వారంలోనే శ్రీశైలం ప్రాజెక్టు నీటితో నిండిపోవడం శుభ పరిణామమని తెలిపారు. ప్రస్తుతం శ్రీశైలంలో రెండు వందల టీఎంసీల నీరు ఉందన్నారు. తన జీవితంలో ఇవాళ చాలా సంతోషకరమైన రోజు అని చంద్రబాబు అన్నారు. జులై తొలి వారంలోనే శ్రీశైలం జలాశయం నిండటం శుభ పరిణామమని చెప్పారు. కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన అనంతరం ప్రాజెక్టు నాలుగు గేట్లను సీఎం ఎత్తి నీటిని విడుదల చేశారు. ఇరవై తొమ్మిది తర్వాత నీటి వినియోగదారులతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. అంతకుముందు శ్రీశైలం మల్లన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీశైలం మల్లన్నకు ప్రత్యేక పూజలు చేశారు. సమావేశంలో మంత్రులు నిమ్మల రామనాయుడు, బీసీ జనార్దన్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు బుడ్డా రాజశేఖర రెడ్డి, అఖిలప్రియ, ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు.